Chaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఫుల్ కంటెంట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోస్ అనేవి మీరు లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనం సబ్జెక్ట్ వైజ్గా ప్రూ పూర్తిగా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి సామాన్య ఉదాహరణలతో సహా కవర్ చేస్తూ చెప్తున్నాం. అదేవిధంగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి NavaCHAITANYA ఎగ్జామ్స్ యాప్లో చాప్టర్ వైజ్గా కంటెంట్ వైజ్గా బిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది కాబట్టి వాటన్ని డీటెయిల్స్ తెలుసుకొని పర్చేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ చూడండి, ఈరోజు మనం ఏడవ తరగతిలో రెండవ చాప్టర్ అయిన అభ్య భిన్నాలు మరియు దశాంశాలు అనే టాపిక్ని డిస్కస్ చేద్దాం. ఇందులో మొదటి ప్రశ్న చూడండి, రెండు ఇంటూ ఒకటి బై రెండు ఈ క్రింద ఏ నుండి బి వరకు ఏ భిన్నాన్ని సూచిస్తుందో, ఏ నుండి అది బి వరకు కాదు డి వరకు, ఏ నుండి డి అనే క్వశ్చన్ వరకు ఈ క్రింది వాటిలో ఇక్కడ బొమ్మలు ఇచ్చాడండి, ఇవి దేన్ని సూచిస్తాయి అన్నాడు. చూడండి ఒకసారి, రెండు ఇంటూ ఒకటి బై రెండు, ఒకటి బై ఐదు, ఒకటి బై ఐదు. అలాగా ఒకటి బై ఐదు అంటే ఐదు భాగాల్లో ఒక భాగం షేడ్ చేసి ఉన్నవి ఎన్ని ఉండాలి? రెండు ఉండాలి. Two into one by five అంటే అర్థం అది. అలా ఉన్నది ఏదంటే యాక్చువల్గా ఇగో ఇక్కడ డి ఉంది కదా, ఇది ఒకటి షేడ్ చేసి ఉండాలి. కొంచెం మనకి ప్రింటింగ్లో కొంచెం మిస్టేక్ అయింది, ఉంది కదా డి. ఒకటో బిట్కి ఆన్సర్ డి. రెండో బిట్ చూడండి, రెండు ఇంటూ ఒకటి బై రెండు, ఒకటి బై రెండు చొప్పున షేడ్ చేసినవి ఎన్ని ఉండాలి? రెండు ఉండాలి. బి బిట్, బికి బిఏ. మూడు రెండు బై మూడు, రెండు బై మూడు అంటే ముందు అర్థం చెప్పు, తర్వాత దాని సంగతి చూద్దాం. రెండు బై మూడు అంటే అర్థం ఏంటంటే మూడు పార్ట్స్లో రెండు పార్ట్స్ షేడ్ చేసి ఉండాలి. ఆ బొమ్మలో మూడు పార్ట్స్ ఉండాలి, అందులో రెండు షేడ్ చేసి ఉండాలి. అలాగా ఏకి సంబంధించి ఉంది, ఇక్కడ ఉండాలండి యాక్చువల్గా ప్రతి దాంట్లో మూడు ఉంటే రెండు షేడ్ చేసి ఉండాలి. ఓకే, నెక్స్ట్ అలాగే మూడు ఉన్నాయి కాబట్టి సికి ఏ, బికి మూడు ఇంటూ ఒకటి బై నాలుగు అంటే ఒకటి బై నాలుగు గురించి ముందు అర్థం చేసుకుందాం. నాలుగు పార్ట్స్ ఉండాలి, అందులో ఒక పార్ట్ షేడ్ చేసి ఉండాలి. ఆ విధంగా ఇంటూ మూడు, మూడు బొమ్మలు ఉండాలి. ఇదిగో సి బిట్టు, అర్థమైందా? ఈ విధంగా మనం ఆ బొమ్మలకి మ్యాచింగ్ చూడాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, కొన్ని పటాల నుండి వరకు ఇవ్వబడ్డాయి, వాటిలో ఏ ఏది ఏ భిన్నాన్ని చూపుతుందో చెప్పండి అన్నాడు. ఏది ఏ భిన్నాన్ని చూపుతుందో ఇక్కడ ఉన్న వాటి ప్రకారం మనం ఆన్సర్లు చెప్పాలంట. చూడండి ఒకసారి, సేమ్ టు సేమ్ కదా. మూడు ఇంటూ ఒకటి బై ఐదు, మూడు ఇంటూ ఒకటి బై ఐదు is equal to మూడు బై ఐదు. ఎందుకంటే లవాన్ని లవంతో గుణించాలి, హారాన్ని హారంతో గుణించాలి. మూడు కింద ఏమీ లేదంటే ఒకటి హారం, మూడుకి ఒకటి హారం, ఒకటి ఇంటూ ఐదు చేయాలి, మూడు ఇంటూ ఒకటి చేయాలి. ఇక్కడ కింద బొమ్మలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఇదిగో చూడండి, ఈ సి బిట్లో మూడు ఇంటూ ఒకటి బై ఐదు, మూడు బై ఐదు, ఇది మొత్తం ఐదు భాగాల్లో, మొత్తం ఐదు భాగాల్లో ఓకే ఓకే ఇక్కడ మూడు భాగాలు షేడ్ చేసి ఉన్నది ఉన్నదా లేదా? సి దగ్గర ఉంది చూడండి. ఐదు భాగాల్లో మూడు భాగాలు షేర్ చేసి ఉండాలి. ఆ తర్వాత రెండు ఒకటి బై మూడు అంటే ఒకటి బై మూడు చొప్పున రెండు పా రెండు అవి ఎక్కడ ఉన్నది? ఒకటి బై ఇక్కడ మూడు పార్ట్లు ఎక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇందులో ప్రతి దాంట్లో రెండు భాగాలు షేడ్ చేసి ఉండాలి. లేదా ఇంకోటి అర్థం చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఒకటి బై మూడు చొప్పున రెండు, ఇదిగో ఒకటి బై మూడు, ఒకటి బై మూడు, మొత్తం మీద ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మొత్తం మీద రెండు బై మూడు. పాయింట్ అర్థమైందండి? ఈ విధంగా సమ్మస్ అనేవి మనం చేయాలి. ఇక ఆఖరిగా మూడోది చూసారా, దానికి చూడండి మూడు ఇంటూ మూడు బై నాలుగు. అర్థం ఏంటంటే మూడు ఇంటూ మూడు బై నాలుగు, మూడు మూడుల తొమ్మిది బై నాలుగు. న్యూమరేటర్ న్యూమరేటర్ని అంటే లవన్ లవన్తో గుణించాలి, హారంతో హారంతో గుణించాలి. మూడు కింద ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్టు, ఒక నాలుగు నాలుగు, మూడు మూడు తొమ్మిది, కింద తొమ్మిది బై నాలుగు. అయితే ఇప్పుడు ఇది తొమ్మిది బై నాలుగు అనేది ఏ భిన్నం అండి? అపక్రమ భిన్నం. ఎందుకంటే లవం పెద్దగా ఉంటే లవం పెద్దగా ఉండి హారం చిన్నగా ఉంటే అపక్రమ భిన్నం. తొమ్మిది అనేది పెద్దది కదా, అది లవం. ఇప్పుడు అలా ఉన్నప్పుడు దాన్ని మిశ్రమ భిన్నంలోకి మార్చాలి. నాలుగు తొమ్మిదిలో ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? రెండు సార్లు, నాలుగు రెళ్ళ ఎనిమిది. అయినప్పటికీ ఒకటి మిగిలిపోయింది. సో ఒకటి బై నాలుగు అలా చేయాలి. మనం ఆల్రెడీ ఆరో తరగతిలో ఇవి డిస్కస్ చేసాం, అక్కడ చూడండి. అంటే రెండు పూర్తి భాగాలు, అదేవిధంగా ఒకటి బై నాలుగు, రెండు పూర్తి భాగాలతో పాటు మూడో దాంట్లో మూడో బొమ్మని నాలుగు భాగాలు చేసి అందులో ఒక పా ఒక పార్ట్ని షేడ్ చేయాలి. ఈ విధంగా ఉన్నది ఏంటండి? బి. పాయింట్ అర్థమైందా? ఆ విధంగా చేయాలి లెక్కలు. నెక్స్ట్ చూడండి, క్రింది వాటిలో క్రింది వాటిని గుణించండి మరియు ఓకే మూడో ప్రశ్న చూడండి, క్రింది వాటిని గుణించండి, గుణి మరియు సూక్ష్మ రూపంలో రాయండి మరియు మిశ్రమ భిన్నంలో మార్చండి. ఓకే, గుణితం అంటే అలా గుణించాలో చెప్తా చూడండి. ఏడు ఇంటూ మూడు బై ఐదు. లవాన్ని లవంతో గుణించాలి, హారాన్ని హారంతో గుణించాలి. ఒకసారి చెప్తాను, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక నెంబర్ ఇస్తే ఏమి కింద ఏమి లేదనుకోవద్దు, బై వన్ ఉన్నట్టు అది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు లవాలు, ఈ రెండు హారాలు. లవాన్ని లవముతో గుణించాలి. ఏడు మూడు, ఏడు మూడుల ఇరవై ఒకటి. హారాన్ని హారంతో గుణించాలి, ఐదు ఒకట్ల ఐదు. అయితే ఇరవై ఒకటి బై ఐదు అని రాస్తే అది అపక్రమ భిన్నం. ఎందుకు అపక్రమ భిన్నం అంటే లవం పెద్దగా ఉంది, హారం చిన్నగా ఉంది. కాబట్టి ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఐదు ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుందో వేయండి. ఐదు నాలుగు ఐదుల ఇరవై, నాలుగు ఐదుల ఇరవై. ఎంత మిగిలింది ఇరవై ఒకటిలో? ఇరవై అయిపోతే ఒకటి మిగిలింది. ఆ ఒకటి బై ఐదు, నాలుగు ఒకటి బై ఐదు అనేది మిశ్రమ భిన్నం. ఈ విధంగా చేయాలి. పాయింట్ అర్థమైందా? ఇప్పుడు రెండో ప్రశ్న చేస్తా చూడండి.
నాలుగు ఒకటి బై మూడు చెప్పండి ఇప్పుడు మీరు. నాలుగు ఒకటి బై మూడుకి నాలుగు ఒకట్ల నాలుగు బై మూడు ఒకట్ల మూడు. ఓకే, ఇప్పుడు మూడు ఎక్కువ నాలుగులో ఒక్క మూడు మూడు ఒకటి మిగిలింది, ఒకటి బై మూడు, ఒకటి ఒకటి బై మూడు అనేది మనకు కావాల్సిన ఆన్సర్గా వస్తుంది. అర్థమైందండి? ఇవి అత్యంత సులభమైన ప్రశ్నలు కాబట్టి మీరు వీటన్నిటిని చక్కగా ట్రై చేయండి. ఇక్కడ ఉన్న ప్రతి సమం అంటే రెండు ఆరు బై ఏడు, ఐదు రెండు బై తొమ్మిది, రెండు బై మూడు ఇంటూ నాలుగు, ఐదు బై రెండు ఇంటూ ఆరు, పదకొండు ఇంటూ నాలుగు బై ఏడు, ఇరవై ఇంటూ నాలుగు బై ఏడు, పదమూడు ఒకటి బై మూడు, పదిహేను మూడు బై ఐదు అన్నిటినీ ప్రయత్నించండి. మరొకసారి లాస్ట్ చెప్తాను చూడండి. పదిహేను ఇంటూ మూడు బై ఐదు సూక్ష్మీకరించేటప్పుడు ఇలా కూడా చేయొచ్చు. ఎలా చెప్తారు చూడండి. ఐదు ఎక్కం పదిహేనులో క్యాన్సిల్ అవుద్ది. ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుద్ది? ఐదు సార్లు క్యాన్సిల్ అవుద్ది. సో ఐదు మూడు పదిహేను, పదిహే ఓకే ఐదు ఎక్కం సారీ ఐదు సార్లు క్యాన్సిల్ అవుతుందండి. ఐదు ఎక్కం దీంట్లో మూడు సార్లు క్యాన్సిల్ అవుద్ది. చేస్తున్నా చూడండి. ఐదు ఎక్కం పదిహేనులో మూడు సార్లు క్యాన్సిల్ అవుతుంది, మూడు మూడులో తొమ్మిది అయిపోయింది ఆన్సర్. అలా కూడా చేయొచ్చు, మీరు సూక్ష్మీకరించవచ్చు. సూక్ష్మీకరించేటప్పుడు ఎక్కాలు క్యాన్సిల్ అవుతే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఉంది చూడండి ఇక్కడ, ఇరవై ఇంటూ నాలుగు బై ఐదు, ఐదు ఎక్కం ఇరవైలో నాలుగు సార్లు క్యాన్సిల్ అవుతుంది, నాలుగు నాలుగుల పదహారు. ఆన్సర్ వచ్చిందా రాలేదా? అంటే ఇలాగే చేయాల్సిన అవసరం లేదు. ఇరవై నాలుగుల ఎనభై డివైడెడ్ బై ఐదు, ఐదు ఎక్కం పదహారు సార్లు క్యాన్సిల్ అవుతుంది. క్యాన్సిల్ చేయగలిగే నెంబర్లు ఉన్నప్పుడు హ్యాపీగా క్యాన్సిల్ చేసుకోండి. క్యాన్సిల్ చేయలేనప్పుడు లవన్ని లవన్తో హారాన్ని హారంతో గుణించండి. ఐదు బై రెండు ఇంటూ ఆరు, ఇక్కడ ఈ లెక్క ఉంది చూడండి. రెండు దీంట్లో మూడు సార్లు పోతుంది, ఐదు మూడులో పదిహేను. ఓకేనా? క్యాన్సిల్ చేయలేని నెంబర్ ఉందనుకో ఇక దీన్ని ఏమి చేయలేవు. పదకొండు నాలుగు నలభై నాలుగు బై ఏడు. ఓకే, ఏడు ఆరుల నలభై రెండు, మిశ్రమ భిన్నంలోకి మారుస్తున్నాం. ఏడు ఆరుల నలభై రెండు, ఇంకా రెండు ఉంది, రెండు బై ఏడు, ఆరు రెండు బై ఏడు. ఈ విధంగా ఆన్సర్స్ అనేవి చేయాలి. పాయింట్ అర్థమైంది కదా? ఓకే, నెక్స్ట్ సమ్లోకి వెళ్దాం. ఇవన్నీ వాటి యొక్క సాధనలేనండి. వాటిని మనం ఎలా సాధిస్తాము అనేదే ఇచ్చారు ఇక్కడ. నాలుగో ప్రశ్న చూద్దాం. క్రింద పేర్కొన్న విధంగా వాని విలువలను కనుగొనండి. ఇరవై నాలుగు నలభై ఆరులో ఒకటి బై రెండు. ఓకే, అంటే ఇరవై నాలుగు నలభై ఆరులో ఒకటి బై రెండు విలువ ఎంత అంటున్నాడండి. ఇరవై నాలుగులో లో అన్నప్పుడు ఆఫ్ అండి, twenty four of one by two. రెండు ఎక్కం ఇరవై నాలుగులో పన్నెండు సార్లు పోద్ది, పన్నెండు ఒకటిలో పన్నెండు, ఆన్సర్ పన్నెండు. నలభై ఆరులో కూడా అంతే, నలభై ఆరు ఇంటూ అంతే అంటే ఆన్సర్ అంతే కాదు, ఇలా చేయాలని. రెండు ఎక్కం నాలుగులో రెండు సార్లు, ఆరులో మూడు సార్లు, ఇరవై మూడు. ఓకే, ఆన్సర్ ఇరవై మూడు. పాయింట్ అర్థమైందా? అదేవిధంగా చూడండి, పద్దెనిమిది ఇరవై ఏడులో రెండు బై మూడు అంటే పద్దెనిమిదిలో రెండు బై మూడు, ఇరవై ఏడులో రెండు బై మూడు ఎంతో కనిపెట్టమని. మూడు ఎక్కం పద్దెనిమిదిలో ఆరు సార్లు క్యాన్సిల్ అయింది, ఆరు రెళ్ళ పన్నెండు. ఇరవై ఏడులో రెండు బై మూడు ఎంత అని. మూడు ఎక్కం తొమ్మిది మూడులో ఇరవై ఏడు, తొమ్మిది ఇక్కడ తొమ్మిది ఇంటూ రెండు వందల తొమ్మిది రెళ్ళ పద్దెనిమిది. అర్థమైందా? ఆన్సర్ని అలా చేయాలి. బీ బిట్ అయిపోయిందండి. సి బిట్ చూడండి. సి బిట్లో నేను ఒకటి చెప్తాను, మీరు ఇంకోటి చేయండి. పదహారు ఇంటూ పదహారు ముప్పై ఆరులో మూడు బై నాలుగు అంటే పదహారులో కూడా మూడు బై నాలుగు, ముప్పై ఆరులో కూడా మూడు బై నాలుగు ఎంతో చెప్పమని అంటున్నాడు. నాలుగు ఎక్కం పదహారులో నాలుగు సార్లు పోయింది, నాలుగు ఇంటూ మూడు మిగిలింది, నాలుగు మూడులో పన్నెండు అయిపోయిందా? అట్లా చేసేసారు. నెక్స్ట్ ముప్పై ఆరుది మీరు చెప్పండి. ముప్పై ఆరులో మూడు బై నాలుగు ఇది మీరు చెప్తారు కదా, చేయండి. దీని యొక్క ఆన్సర్ ముప్పై ఆరులో మూడు బై నాలుగు యొక్క ఆన్సర్ ఎంతో మీరు చేయండి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళు. ఇక్కడ ఇరవైలో నాలుగు బై ఐదు అంటే ఇరవైలో నాలుగు బై ఐదు ఆన్సర్ మీరు చెప్పాలి. ముప్పై ఐదులో నాలుగు బై ఐదు ఆన్సర్ ఇది కూడా మీరు చెప్పాలి. ఓకేనా? ఎందుకంటే ఇవి సూక్ష్మీకరించేవి అన్నీ మేము చెప్పేస్తూ ఉంటే మీరు జస్ట్ చూడడానికి ఇష్టపడతారు, కానీ మీరు పెన్ను పట్టుకొని పేపర్ పట్టుకొని చేయటం ఇంపార్టెంట్ అండి ఇక్కడ. అర్థమైందా? మూడు ఇంటూ గుణించండి మిశ్రమ భిన్నంగా మార్చండి అన్నాడు. అసలు ముందు మిశ్రమ భిన్నమే ఇచ్చాడు ఇక్కడ చూడండి. మూడు ఇంటూ ఐదు ఒకటి బై ఐదు అసలు లెక్క ఇలా చేసేయలేవు. అర్థమైందా? లెక్కనే అలా చేసేయలేము, ఎందుకంటే ఒక పూర్ణ సంఖ్య ఇచ్చాడు, ఒకటి మిశ్రమ భిన్నం ఇచ్చాడు. అలా ఉన్నప్పుడు లెక్క చేయలేరు కాబట్టి ఎవరైనా సరే మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంలోకి మార్చాలి. మార్చాలంటే ఒక ప్రాసెస్ చెప్పాం. ఐదు ఇంటూ ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు, వచ్చిన ఆన్సర్కే ఈ ప్లస్ ఒకటి కలపాలి, అంటే ప్లస్ ఒకటి కలపాలి, అక్కడ ఎంత ఉంటే అంత కలపాలి. ఐదు ఐదుల ఇరవై ఐదు ప్లస్ ఒకటి ఇరవై ఆరు డివైడెడ్ బై ఐదు. గుణించగలిగిన అంటే ఏదన్నా క్యాన్సిల్ అయ్యే ఉన్నాయా? లేవు. లేవు కాబట్టి గుణించేద్దాం. లవాన్ని లవంతో, హారాన్ని హారంతో. మూడు ఇంటూ ఇరవై ఆరు, మూడు ఆరుల పద్దెనిమిది, మూడు రెండు ఆరు ఒకటి ఏడు డివైడెడ్ బై ఇక హారంలో ఐదు మాత్రం ఉంది, ఐదు ఒకటిలో ఐదు కాబట్టి ఈ డెబ్బై ఎనిమిది బై ఐదుని మిశ్రమ భిన్నంలోకి మార్చొచ్చు. ఎలా మారుద్దాం? ఐదు ఎక్కం ఏడులో ఒక్క ఒక్క ఐదు ఐదు, ఏడులో ఇంకా రెండు మిగిలింది, రెండు పక్కన ఎనిమిది పెడితే ఇరవై ఎనిమిది అయింది. ఇరవై ఎనిమిదిలో ఐదు ఎక్కం ఐదు ఐదులో ఇరవై ఐదు, ఇరవై ఎనిమిదిలో ఇరవై ఐదు అయిపోతే ఇంకా మూడు ఉంది, మూడు పక్ మూడు ఉంది కదా, మూడు బై ఐదు పదిహేను మూడు బై ఐదు. ఈ విధంగా అపక్రమ భిన్నంలోకి మార్చాలి. కొంచెం పెద్దగా అనిపించింది కానీ ఆల్రెడీ మనం ఇదివరకు సిక్స్త్ క్లాస్లో చేసాం, ఇక్కడ కూడా చేసాం. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఐదు ఇంటూ ఆరు మూడు బై నాలుగు చేయగలవలగా లెక్కనే? చెయ్యలేవు. చెయ్యలేనప్పుడు ఏం చేయాలి? అక్కడ దీన్ని మిశ్రమ భిన్నం నుంచి అపక్రమ భిన్నంలోకి మార్చాలి. మార్చాలంటే ముందు రెండింటిని మల్టిప్లై చేయాలి. ఆరు నాలుగు ఇరవై నాలుగు వచ్చిన దాన్ని న్యూమరేటర్లో ఎంత ఉంటే దాన్ని కలపాలి. ఇరవై ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఇరవై నాలుగుకి మూడు కలిపితే ఇరవై ఏడు డివైడెడ్ బై నాలుగు. ఓకే, ఇప్పుడు లవాన్ని లవంతో గుణించాలి, హారాన్ని హారంతో గుణించాలి. ఐదేళ్ల ముప్పై ఐదు మూడు ఉంది, ఐదేళ్ల పది మూడు పదమూడు డివైడెడ్ బై నాలుగు నూట ముప్పై ఐదు బై నాలుగు. కానీ అయిపోయిందా? అక్కడ వరకు అయింది. దాన్ని మిశ్రమ భిన్నంలోకి మళ్ళీ మార్చొచ్చు కదా. అంటే నాలుగు ఎక్కువ నూట ముప్పై ఐదులో ఎన్నిసార్లు దగ్గరగా కట్ అయితే కట్ చేద్దాం. నాలుగు ఎక్కువ పదమూడులో మూడు నాలుగుల పన్నెండు, పదమూడులో పన్నెండు అయిపోతే ఒకటి ఉంది, ఒకటి పక్కన ఐదు పెడితే పదిహేను, పదిహేనులో మూడు నాలుగుల పన్నెండు, పన్నెండు అంటే పదిహేనులో పన్నెండు అయిపోతే మూడు ఉంది, మూడు బై నాలుగు.
అంటే ముప్పై మూడు మూడు బై నాలుగు అనేది వచ్చింది. ఈ విధంగా ప్రతి ప్రశ్నకి ఆన్సర్స్ అనేవి చేయాలి. నేను హింట్స్ ఇస్తూ ఉంటా, మీరు ఆన్సర్స్ చేయండి. ఏడు ఇంటూ రెండు ఒకటి బై నాలుగు చేయాలంటే దీన్ని అపక్రమ భిన్నంలో మారుద్దాం. నాలుగు రెళ్ళ ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది బై నాలుగు, దీనికి ఆన్సర్ ఎంతో చేయండి. మిశ్రమ భిన్నంలోకి మార్చండి, గుణించండి, వచ్చిన ఆన్సర్ మళ్ళీ మిశ్రమ భిన్నంలోకి కూడా మార్చండి. ఓకేనా? నెక్స్ట్ బిట్టు నాలుగు నాలుగు ఇంటూ ఆరు ఒకటి బై మూడు, దీన్ని కూడా మారుద్దాం. నాలుగు ఇంటూ ఆరు మూడు పద్దెనిమిది, పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది బై నాలుగు, ఈ రెండింటిని ఓకే పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది బై నాలుగు అంటే పంతొమ్మిది అయిపోయింది కదండి. ఓకే, సారీ అండి, ఇక్కడ మూడు ఉందండి. నాలుగు ఇంటూ పంతొమ్మిది బై మూడు, ఈ రెండు గుణించండి. గుణిస్తే వచ్చిన దానికి మళ్ళీ మిశ్రమ భిన్నంలోకి చేయండి మార్చి. ఓకే, నెక్స్ట్ చూడండి, మూడు ఒకటి బై నాలుగు ఇంటూ ఆరు. ఏమండి ఇటుంటే ఏంటి నెంబరు, ఇటుంటే ఏంటి, ఏదైనా ఒకటి. నాలుగు మూడు పన్నెండు ఒకటి పదమూడు బై నాలుగు ఇంటూ ఆరు గుణించండి. గుణించిన వచ్చిన ఆన్సర్ని మిశ్రమ భిన్నంలోకి మార్చండి. పాయింట్ అర్థమైంది కదా. ఇక్కడ ఇంకా ఉన్న ప్రశ్నలు కూడా మీరు చక్కగా చేయండి. మూడు రెండు మూడు రెండు బై ఐదు ఇంటూ ఎనిమిది, మూడు రెండు బై ఐదు ఇంటూ ఎనిమిది చెప్తే మొత్తం మీద మిశ్రమ భిన్నం మారితే ఇరవై ఏడు ఒకటి బై ఐదు అయిందంట. మీరు జాగ్రత్తగా చెక్ చేయండి. నెక్స్ట్ చూడండి ఆరో లెక్క. క్రింద పేర్కొన్న విధంగా వాని విలువలు కనుగొనండి. ఎలాగ? రెండు మూడు బై నాలుగు అండ్ నాలుగు రెండు బై తొమ్మిదిలో ఒకటి బై రెండు. ఓకే, అంటే టూ త్రీ బై ఫోర్లో వన్ బై టూ ఎంతో చెప్పాలి, కనిపెట్టేద్దాం. మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంలోకి మార్చు. నాలుగు రెండు ఎనిమిది మూడు పదకొండు బై నాలుగు ఇంటూ ఒకటి బై రెండు. ఏం చేయాలి? లవాన్ని లవంతో గుణించాలి, హారాన్ని హారంతో గుణించాలి. నాలుగు రెండు ఎనిమిది పదకొండు బై ఎనిమిది. ఇంకా దీన్ని మిశ్రమ భిన్నంలోకి మార్చొచ్చా? మార్చొచ్చా అంటే మార్చొచ్చు. ఎలా మార్చొచ్చు? ఎనిమిదో ఎక్కం పదకొండులో ఒక్కసారి క్యాన్సిల్ అయింది. ఒక్కసారి క్యాన్సిల్ అయితే మిగిలిందంత మూడు. మూడు అయితే మూడు బై ఎనిమిది, ఒకటి మూడు బై ఎనిమిది ఆన్సర్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నాలుగు రెండు బై తొమ్మిదిలో ఒకటి బై రెండు ఎంత? ఇక్కడ కూడా మిశ్రమ భిన్నం అపక్రమ భిన్నంలోకి మార్చండి. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ముప్పై ఆరు రెండు ముప్పై ఎనిమిది బై తొమ్మిది ఇంటూ ఒకటి బై రెండు. ఎప్పుడైనా సరే ఏదైనా క్యాన్సిల్ అవుతే క్యాన్సిల్ చేసుకోవచ్చు హ్యాపీగా. పంతొమ్మిది, సో మిగిలినంత పంతొమ్మిది ఒకట్ల పంతొమ్మిది, తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిదో ఎక్కం పంతొమ్మిదిలో రెండు తొమ్మిదిలో పద్దెనిమిది, ఒకటి మిగిలింది ఒకటి బై తొమ్మిది, రెండు ఒకటి బై తొమ్మిది అనేది మనకి కావలసిన మిశ్రమ భిన్నం. అంటే దాన్ని సూక్ష్మీకరిస్తే ఎంత వచ్చింది.
నెక్స్ట్ ఇక్కడ మీరు చేయండి, మూడు ఐదు బై ఆరు, మూడు ఐదు బై ఆరులో ఐదు బై ఎనిమిది ఎంత? ఆరు మూడు పద్దెనిమిది ఐదు ఇరవై మూడు బై ఆరు ఇంటూ ఐదు బై ఎనిమిది. ఈ రెండింటిని సాల్వ్ చేయండి, మొత్తం మీద వచ్చే ఆన్సర్ని సాల్వ్ చేయండి. అర్థమైందా? మిశ్రమ భిన్నంలోకి మార్చండి. అదేవిధంగా తొమ్మిది రెండు బై మూడులో ఐదు బై ఎనిమిది ఎంత అన్నాడు. అంటే తొమ్మిది మూడు ఇరవై ఏడు రెండు ఇరవై తొమ్మిది బై మూడు ఇంటూ ఐదు బై ఎనిమిది. క్యాన్సిల్ అయ్యేది ఏం లేదు, మల్టిప్లికేషన్ చేసి ఆన్సర్ అయితే జాగ్రత్తగా చేయాలన్నట్టు. ఓకే, తర్వాత ఏడో ప్రశ్న చూద్దాం. నేను ఇచ్చిన నేను సల్యూట్ చేయట్లేదు అక్కడ, నేను సగం చేసి ఆగానండి, దానికి మీరు ఆన్సర్ చేయాలి, అది విషయం. విద్య ప్రతాప్ పిక్నిక్ వెళ్ళారు. వారికి వాళ్ళ తల్లి ఐదు లీటర్ల నీళ్ల బాటిల్ ఇచ్చింది. విద్య అందులో రెండు బై ఐదు భాగం వాడింది, మిగిలినది ప్రతాప్ వాడాడు. విద్య ఎంత నీరు తాగింది? ఓకే, నా దగ్గర విద్య దగ్గర విద్య ప్రతాప్ కదా వెళ్ళింది. విద్య రెండు బై ఐదు నీళ్లు తాగింది, ఎందులో? ఐదు లీటర్ల వాటర్ ట్యాంక్లో. అంటే ఐదు ఐదు క్యాన్సిల్ అయితే ఎన్ని లీటర్లు తాగిందంటే రెండు లీటర్ల విద్య తాగింది. ఏమండి, మొత్తం ఐదు లీటర్లు రెండు లీటర్లు విద్య తాగితే ప్రతాప్ ఎన్ని లీటర్లు తాగుతాడు? మూడు లీటర్లు తాగుతాడు. అయిపోయింది. విద్య ఎంత నీరు తాగింది? రెండు లీటర్లు తాగింది. మొత్తం నీళ్ళలో ప్రతాప్ తాగిన భాగం ఎంత చూడండి. విద్య రెండు బై ఐదు తాగి కదా, అంటే ఐదు పార్టులలో రెండు పార్ట్లు విద్య, మిగిలిన అది ఎన్ని పార్ట్లు? మూడు పార్ట్లు. ఆ మూడు పార్ట్లే ప్రతాప్. మూడు బై ఐదు అనేది ప్రతాప్. పాయింట్ అర్థమైందా? విద్య అనేది రెండు పార్ట్లు ఐదు పార్ట్లలో కాబట్టి మిగిలినవి అన్నీ కూడా ప్రతాప్. ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడండి, అభ్యాసం రెండు పాయింట్ రెండు రెండు పాయింట్ రెండు అనే అభ్యాసంలో జాగ్రత్తగా ప్రశ్నలు గమనిద్దాం. క్రింద పేర్కొన్న విధంగా వాని విలువలను కనుక్కోనండి కనుగొనండి. ఇదిగో రాసేద్దాం. ఒకటి బై నాలుగులో ఒకటి బై నాలుగు, లవన్ లవంతో గుణించు, ఒక్కొక్కటి ఒకటి, హారాన్ని హారంతో గుణించు, ఒకటి బై పదహారు. పాయింట్ అర్థమైందా? ఈ విధంగా ఉన్న వాటిని నువ్వు కూడా చేయాలి. నాలుగు బై మూడులో ఒకటి బై నాలుగు, ఈ నాలుగు ఈ నాలుగు ఒకసారి పోద్దండి. ఒక్క ఒకటి ఒకటి, మూడు ఒకట్ల మూడు, మూడు ఒకటి బై మూడు అనేది వస్తుంది. కట్ చేయగలిగినప్పుడు కట్ చేయొచ్చు హ్యాపీగా, నో ప్రాబ్లం. అంటే ఇన్ని స్టెప్పులు వేయాల్సిన అవసరం లేదు. చివరిగా జరిగేది కట్టింగే. అంటే సింప్లిఫై ఎంత చేయగలిగితే అంత చేసేయాలి. పాయింట్ అర్థమైందా? ఓకే, నెక్స్ట్ చూడండి. రెండు బై తొమ్మిది, ఆరు బై ఐదు, మూడు బై పదిలో ఒకటి బై ఏడు ఒకటి చేస్తా చూడండి. రెండు బై తొమ్మిదిలో ఒకటి బై ఏడు చేస్తారా? రెండు ఒకటి రెండు, తొమ్మిది ఏళ్ళు అరవై మూడు. చేయడానికి ఏమీ లేదు. దీన్ని అపక్క మీరు అనుకోవచ్చు మిశ్రమ భిన్నంగా మార్చేస్తా సార్, అలా మార్చలేవు. ఇది క్రమ భిన్నం. న్యూమరేటర్ లవం చిన్నగా ఉంది, రెండు లవం రెండు కాబట్టి చిన్నగా ఉంది కాబట్టి అలా చేయలేవు. లవం పెద్దగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు మిశ్రమ భిన్నంలోకి మార్చగలవో గుర్తుపెట్టుకో. నెక్స్ట్ ఆరు బై ఐదు, ఆరు బై ఐదు అంటే ఇంటూ ఒకటి బై ఏడు. సో ఆరు ఒకట్ల ఆరు, ఏడు ఐదుల ముప్పై ఐదు. చేయడానికి ఏం లేదు, ఇది క్రమ భిన్నమే. అపక్రమ భిన్నాలనే నువ్వు మిశ్రమ భిన్నాల్లోకి మార్చగలవు. ఈ విధంగా మూడు బై పది, మూడు బై పదిలో ఒకటి బై ఏడు ఎంతో కూడా మీరు చేయండి. కామెంట్ సెక్షన్లో ఆన్సర్ని పోస్ట్ చేయండి, చూద్దాం ఎవరు చేస్తారు. గుణించండి మరియు సూక్ష్మ రూపంలో రాయండి. రాసేస్తా. రెండు బై మూడు ఇంటూ, ఇదిగో ఈ మిశ్రమ భిన్నాన్ని నేను డైరెక్ట్గా అపక్రమ భిన్నంలో రాస్తున్నానే. మూడు రెండు ఆరు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది బై మూడు. క్యాన్సిల్ అవ్వడానికి ఏమీ లేవండి. ఎనిమిది రెళ్ళ పదహారు, మూడు మూడుల తొమ్మిది, పదహారు బై తొమ్మిది. దీన్ని మాత్రం అపక్రమ భిన్నంలో రాయొచ్చు, ఎందుకంటే సారీ మిశ్రమ భిన్నంలో రాయొచ్చు, ఇది అపక్రమ భిన్నం కాబట్టి. తొమ్మిది ఎక్కం ఒక్క తొమ్మిది తొమ్మిది, ఇక్కడ ఇంకెంత ఉంది ఏడు, ఒకటి ఏడు బై తొమ్మిది అనేది మనకు కావాల్సిన ఆన్సర్. నెక్స్ట్ ఈ ప్రశ్న మీరు చేయండి. రెండు బై ఏడు ఇంటూ ఏడు బై తొమ్మిది ఎంత ఈజీగా చేయొచ్చండి, చాలా చాలా డెడ్ ఈజీ. ఎందుకు ఏడు ఏడు క్యాన్సిల్ అయిపోయింది, రెండు బై తొమ్మిది ఆన్సర్ అయిపోయింది. ఏడు ఏడు క్యాన్సిల్ అయిపోయింది, రెండు బై తొమ్మిది. పాయింట్ అర్థమైందా? అలా సులభంగా చేయాలి. ఇప్పుడు ఇంకో లెక్క ఉంది చూడండి, మూడు బై ఎనిమిది ఇంటూ ఆరు బై నాలుగు. ఇది అలా చేయాలి. మొత్తం క్యాన్సిల్ కాకపోయినా రెండో ఎక్కువ దీంట్లో మూడు సార్లు క్యాన్సిల్ అవుతుంది, దీంట్లో నాలుగు సార్లు క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు చూడండి క్యాన్సిల్ అవడానికి ఏం లేదు. మూడు మూడుల తొమ్మిది, నాలుగు నాలుగుల పదహారు, వీటిలో ఏ ఎక్కమో క్యాన్సిల్ కాదు. తొమ్మిది బై పదహారు అనేది మనకు కావాల్సిన ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ తొమ్మిది బై ఐదు అలాగే మూడు బై ఐదు క్యాన్సిల్ అవడానికి ఏం లేదు. తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఐదు ఐదుల ఇరవై ఐదు. అప ఇక్కడ ఏమొచ్చింది, అపక్రమణ వచ్చింది, మిశ్రమ భిన్నంలోకి మార్చాడు. ఒకటి రెండు బై పది ఇరవై ఐదు అనేది ఆన్సర్ వచ్చింది. ఒకటి బై మూడు ఇంటూ పదిహేను బై ఎనిమిది అండి. ఈ మూడు ఎక్కం పదిహేనులో ఐదు సార్లు పోతే ఐదు బై పది ఐదు బై ఎనిమిది. సో మొత్తం మీద ఐదు బై ఎనిమిది వచ్చింది కాబట్టి అసలు నో ప్రాబ్లం. పదకొండు బై రెండు ఇంటూ మూడు బై పది క్యాన్సిల్ అవడానికి ఏమీ లేదు. ముప్పై మూడు బై ఇరవై, ముప్పై మూడు బై ఇరవై అంటే మిశ్రమ భిన్నంలోకి మార్చొచ్చు. మారిస్తే ఒకటి పదమూడు బై ఇరవై అనేది ఆన్సర్ వచ్చింది. నాలుగు బై ఐదు ఇంటూ పన్నెండు బై ఏడు, ఇక్కడ క్యాన్సిల్ చేయడానికి ఏమి లేదండి. పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, ఏడు మూడు ఏడు ఐదులు ముప్పై ఐదు, నలభై ఎనిమిది బై ముప్పై ఐదుని మిశ్రమ భిన్నంలోకి మారిస్తే ఒకటి పదమూడు బై ఇరవై ఐదు అనేది వచ్చింది. ఓకేనా? ఈ క్రింది భిన్నాలను గుణించమన్నాడు, మళ్ళీ గుణించడమే. రెండు బై ఐదు ఇంటూ దీన్ని మిశ్రమ భిన్నంలోకి వేసేస్తున్నాను, ఇది మిశ్రమ భిన్నంలో అపక్రమ భిన్నంలో వేసేస్తున్నాను. ఐదు నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఒకటి బై నాలుగు. ఓకే, క్యాన్సిల్ చేయడానికి రెండే ఎక్కువ ఉంది, రెండే ఎక్కువ దీంట్లో రెండు సార్లు, దీంట్లో ఒకసారి, ఒకటి నేసిన అయిపోయినా కాదు. సో ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఒకటిలో ఇరవై ఒకటి, ఐదు రెళ్ళ పది. దీన్ని మిశ్రమ భిన్నంలోకి మార్చొచ్చుగా, ఇరవై ఒకటి బై పది అనేదాన్ని మారుద్దాం. పదో ఎక్కువ రెండు పదుల ఇరవై, ఒకటి బై పది, రెండు ఒకటి బై పది అనేది మిశ్రమ భిన్నంగా వచ్చింది. పాయింట్ అర్థమైందా? రెండు ఒకటి బై పది అనేది మిశ్రమ భిన్నంగా వచ్చేసింది. నెక్స్ట్ ఆరు రెండు బై ఐదు ఇంటూ ఏడు బై తొమ్మిది, ఐదు ఆరుల ముప్పై రెండు, ముప్పై రెండు ముప్పై రెండు బై ఐదు ఇంటూ ఏడు బై తొమ్మిది. క్యాన్సిల్ అవ్వడానికి ఏదన్నా స్కోప్ ఉంటే చేయాలి. క్యాన్సిల్ అవ్వడానికి ఇక్కడ ఏం స్కోప్ కనిపించట్లేదు కాబట్టి వాటిని గుణించి ఆన్సర్ ఎంతో పెట్టాలి, అంతే. మొత్తం మీద చేస్తే నాలుగు నలభై నాలుగు బై నలభై ఐదు అనేది మిశ్రమ భిన్నంగా వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ మీరు మీరు కూడా జాగ్రత్తగా ఒక పెన్ను పట్టుకొని చేయాలి. ఇక్కడ మూడు బై రెండు ఇంటూ ఐదు ఐదు ఒకటి బై మూడు, ఐదు ఒకటి బై మూడు అంటే ఐదు మూడు పదిహేను ఒకటి పదహారు బై మూడు అంటే మూడు బై రెండుని పదహారు బై మూడుతో చేయాలి. ఈ రెండు ఎక్కం దీంట్లో ఎనిమిది సార్లు క్యాన్సిల్ అయింది. ఆన్సర్ ఎంతండి? ఎనిమిది. మూడు మూడు క్యాన్సిల్ అయిపోయింది. రెండు ఎక్కం పదహారులో ఎనిమిది సార్లు క్యాన్సిల్ అయిపోయింది. ఇక అక్కడ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అలాగా మనం సాధ్యమైనంత వరకు ఇదిగో ఇక్కడ ఈ సమయం ఐదు బై ఆరు ఇంటూ రెండు మూడు బై ఏడు, ఆన్సర్ ఎంత రావాలంటే రెండు ఒకటి బై నలభై రెండు. తర్వాత చూడండి మూడు రెండు బై ఐదు ఇంటూ నాలుగు బై ఏడు, అక్కడ కూడా ఆన్సర్ ఎంత రావాలి? ఒకటి ముప్పై మూడు బై ముప్పై. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నాలుగో క్వశ్చన్ చూడండి, ఏది పెద్దది? ఇక్కడ ఏది పెద్దది అంటే కాన్సెప్ట్లో మూడు బై నాలుగులో రెండు బై ఏడు పెద్దదా, ఐదు బై ఎనిమిదిలో మూడు బై ఐదు పెద్దదా అంటే అర్థం ఏంటో చెప్తా చూడు. మూడు బై నాలుగులో రెండు బై ఏడు పెద్దదా? చూడు మూడు రెళ్ళ ఆరు, రెండు అక్కం దీంట్లో నాలుగులో పోతుంది కదా క్యాన్సిల్, ఎన్నిసార్లు పోతుంది చూడు, రెండు సార్లు పోతుంది. సో మూడు బై ఇంకేదైనా క్యాన్సిల్ అవుతే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఏడు రెళ్ళ పద్నాలుగు, మూడు బై పద్నాలుగు అనేది ఒక ఫ్రాక్షను. తర్వాత ఐదు బై ఎనిమిదిలో మూడు బై ఐదు, ఈ ఐదు ఈ ఐదులో ఒకసారి క్యాన్సిల్ అవుతుంది. లవన్ లవాన్ని గుణించాలి, హారాన్ని హారాన్ని గుణించాలి, అది మాత్రం కాన్సెప్ట్ ఒకటే. ఇక్కడ పైన మూడు ఒకటిలో మూడు బై ఎనిమిది, మూడు బై ఎనిమిది ఉంది. సో ఇక్కడ అర్థం ఏంటంటే మూడు బై పద్నాలుగు పెద్దదా లేదా మూడు బై ఎనిమిది పెద్దదా? నీకు ఒక కాన్సెప్ట్ చెప్పాను, క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకో, ఏది పెద్దదో అదే పెద్దదని చెప్పాను. ఎనిమిది మూడు ఎంత చెప్పు? ఇరవై నాలుగు. పద్నాలుగు మూడు మూడు పద్నాలుగు నలభై రెండు. ఇరవై నాలుగు పెద్దదా నలభై రెండు పెద్దదా? నలభై రెండు పెద్దది. సో నలభై రెండు అనేది మూడు బై ఎనిమిది చెందింది. మూడు బై ఎనిమిది అంటే ఎవరు? ఐదు బై ఎనిమిదిలో మూడు బై ఐదు అనేవాళ్ళు మూడు బై ఎనిమిది. దీని ఆన్సర్ వచ్చిందంటే అది ఎవరు, దానికి కారణం ఎవరు? వీళ్ళు మొత్తం ఐదు బై ఎనిమిదిలో మూడు బై ఐదు అనేది పెద్దది. ఈ విధంగా కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చక్కగా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో రెండో ప్రశ్న మీరు చేయండి. ఏంటి రెండో ప్రశ్న? ఆరు బై ఏడులో ఒకటి బై రెండు, మూడు బై ఎనిమిదిలో మూడు బై ఏడులో రెండు బై మూడు. నేను కొంచెం హింట్ ఇస్తాను చూడండి. ఆరు బై ఏడులో ఒకటి బై రెండు విలువ ఎంత అంటే రెండు ఆరులో మూడు సార్లు క్యాన్సిల్ అవుతుంది. సో మూడు బై ఏడు. తర్వాత మూడు బై ఏడులో మూడు బై ఏడులో రెండు బై మూడు, మూడు మూడు క్యాన్సిల్ అయిపోతే రెండు బై ఏడు మిగిలింది. సో మూడు బై ఏడు పెద్దదా రెండు బై ఏడు పెద్దదా? దీనికైతే అసలు క్రాస్ మల్టిప్లికేషన్ కూడా చేయవసరం లేదు. ఎందుకు చేయవసరం లేదు చెప్పు? ఈ రెండు కూడా సజాతి భిన్నాలు, అంటే హారాలు సమానంగా ఉంటే సజాతి భిన్నాలు. అప్పుడు ఏది పెద్దదైతే అదే పెద్దదే. ఏది పెద్దదే? మూడు బై ఏడే పెద్దదే. ఓకేనా?
అసలే అంటే చూసి జస్ట్ చూసి చెప్పేయచ్చు. అంటే మూడు బై ఏడు అంటే దేనికి సంబంధించిన మూడు బై ఏడు? ఆరు బై ఏడు ఇంటూ ఒకటి బై రెండు అనేది. అంటే నువ్వు హా మళ్ళీ కసాగులు చేసి అంటే ఇక్కడ ఉన్న ప్రాసెస్ని కూడా చేయవసరంలా. సార్ అదేంటి సార్ మరి బుక్లో ఎందుకు ఇచ్చారంటే బుక్లో ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, మనం ఏం చెప్తున్నాం ఇంకా వాటికి కూడా షార్ట్ కట్లు చెప్తున్నాం. అర్థమైందా? ఆ విధంగా అర్థం చేసుకోండి. శైలి తన తోటలో ఒక వరుసలో నాలుగు మొక్కలు నాటింది. పక్కపక్కనే ఉన్న రెండు మొక్కల మధ్య దూరం మూడు బై నాలుగు మీటర్లు అయితే మొదటి మరియు చివరి మొక్కల మధ్య దూరాన్ని కనిపెట్టండి అన్నాడు. ఎన్ని మొక్కలు నాటిందంట? నాలుగు మొక్కలు నాటిందంట. ఇప్పుడు చూడండి, మొదటి మొక్క నుండి చివరి మొక్క మధ్య ఇక్కడ ఫస్ట్ మొక్క నాటిందండి, ఇక్కడ రెండో మొక్క నాటింది, ఇక్కడ మూడో మొక్క నాటింది, ఇక్కడ నాలుగో మొక్క నాటింది. పక్క మొక్కనే పక్క పక్కనే ఉన్న రెండు మొక్కల మధ్య దూరం అంటే ఇక్కడ నుంచి ఇక్కడికే మూడు బై నాలుగు, ఇక్కడ నుంచి మరి ఇక్కడికే మూడు బై నాలుగు, ఇక్కడ నుంచి ఇక్కడికే మూడు బై నాలుగు. అంటే నాలుగు మొక్కలు నాటితే వాటి మధ్యలో దూరాలు మాత్రం మూడు ఉన్నాయి. ఎంతెంత ఒకటి మూడు బై నాలుగు, ఒక్కొక్కటి మూడు బై నాలుగు చొప్పున ఎన్ని దూరాలు? మూడు దూరాలు. సో మూడు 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 తొమ్మిది బై నాలుగు. తొమ్మిది బై నాలుగు అనేది ఏ ఏ ఫ్రాక్షన్లో ఉంది? అపక్రమ భిన్నంలో ఉంది. సో ఇంప్రాపర్ ఫ్రాక్షన్ నుంచి మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి రాయాలి, అంటే మిశ్రమ భిన్నంలోకి రాయాలి. నాలుగు ఎక్కం తొమ్మిదిలో రెండు నాలుగులు ఎనిమిది, ఒకటి బై నాలుగు, two one by four meters. అర్థమైందా? ఈ విధంగా సులభంగా ఆన్సర్ అనేది చేసుకోవాలి. కాన్సెప్ట్ అర్థం చెప్పడానికి బొమ్మలన్నీ వేసాం కానీ ఒకటే స్టెప్, మూడు బై నాలుగు ఇంటూ మూడు చేయడమే స్టెప్. ఓకే, ఆరో ప్రశ్న చూడండి. లిపిక తన పుస్తకాన్ని ప్రతిరోజు ఒకటి మూడు బై నాలుగు గంటలు చదువుతుంది. అలా ఆమె ఆరు రోజుల్లో మొత్తం పుస్తకాన్ని చదివింది. ఆమె పుస్తకం మొత్తం చదవడానికి ఎన్ని గంటలు అవసరం? అంటే రోజుకి ఒకటి మూడు బై నాలుగు గంటలు చదువుతుందంటే ఇది మిశ్రమ భిన్నంలో ఉంది, అపక్రమ భిన్నంలో ముందు మార్చు. నాలుగు ఒకటి నాలుగు ప్లస్ మూడు ఏడు బై నాలుగు గంటలు రోజుకి. ఇలా ఆరు రోజులు ఆరు రోజులు చదివితే రెండో ఎక్కం నాలుగులో రెండు సార్లు, ఆరులో మూడు సార్లు. ఇక క్యాన్సిల్ అవ్వడానికి ఏమీ లేదు కాబట్టి ఏడు ఇంటూ మూడు, ఏడు మూడు ఎంత? ఇరవై ఒకటి బై రెండు. ఇది అపక్రమ భిన్నంలో ఉంది. దీన్ని మళ్ళీ మిశ్రమ భిన్నంలోకి మార్చాలి. లెక్క అయిపోయిన తర్వాత మళ్ళీ మార్చాలన్నమాట. రెండు ఎక్కం ఇరవై ఒకటిలో పది సార్లు పోతుంది, పది రెండు ఇరవై, ఒకటి ఉంది, ఒకటి బై రెండు గంటలు hours, ten one by two hours అయిపోయింది. పాయింట్ అర్థమైందండి? అలా మనకి ఎంత వీలైతే అంత సులభంగా లెక్క చేయడానికి ప్రయత్నిస్తున్నాం. తర్వాత చూడండి, ఒక కారు ఒక లీటర్ పెట్రోల్తో పదహారు కిలోమీటర్లు నడుస్తుంది. రెండు మూడు బై నాలుగు లీటర్ పెట్రోలు ఉపయోగించి అది ఎంత దూరం ప్రయాణం చేస్తుంది? ఒక కారు అంటే ఒక లీటర్ పెట్రోల్తో పదహారు కిలోమీటర్లు వెళ్తుందంట. ఒక లీటర్తో అయితే పదహారు కిలోమీటర్లు వెళ్తే రెండు మూడు బై నాలుగు లీటర్లతో ఎన్ని కిలోమీటర్లు వెళ్తుంది? ఇది ప్రశ్న. ఏం చేయాలి? క్రాస్ మల్టిప్లై చేయాలి. అంటే రెండు మూడు బై నాలుగుని పదహారుతో గుణించాలి. గుణించాలంటే ముందు దీన్ని మిశ్రమ భిన్నం నుంచి అపక్రమ భిన్నం మారుద్దాం. నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది మూడు పదకొండు, పదకొండు బై నాలుగు ఇంటూ పదహారు. నాలుగో ఎక్కం దీంట్లో నాలుగు సార్లు పోయింది. పదకొండు నాలుగు నలభై నాలుగు కిలోమీటర్లు అయిపోయింది ఆన్సర్. అర్థమైందండి? అలా సులభంగా చేసేయటమే. ఓకేనా?
నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న చూడండి. రెండు బై మూడు into dash is equal to పది బై ముప్పై అని ఉంది. ఇది చూడండి, రెండు బై మూడు into dash is equal to పది బై ముప్పై. ఇప్పుడు స్టెప్ సింపుల్ అండి. ఈ డాష్ ఉంచేసేయండి, రెండు బై మూడు అవతల తీసుకెళ్ళాలి. ఒక ఫ్రాక్షన్ని ఇంటూలో ఉంది అవతల కదా, ఫ్రాక్షన్ ఇంటూ చేస్తుంది, అవతలకి వెళ్తే అవతల కూడా ఇంటూ చేద్ది, కానీ దాన్ని రెసిప్రోకల్ అంటే వ్యుత్క్రమంలో, వ్యుత్క్రమం అంటే తిరగేసండి, తిరగేయాలి. రెండు బై మూడు తిరగేస్తే మూడు బై రెండు, దాన్ని వ్యుత్క్రమం అంటారు, ఇంగ్లీష్లో రెసిప్రోకల్ అంటారు. సో ఇక్కడ ఇది ఉందనుకో, పది బై ముప్పై ఇంటూ మూడు బై రెండు అలా అయింది. రెండు ఎక్కం పదిలో ఐదు సార్లు, మూడు ఎక్కం ముప్పైలో పది సార్లు, ఐదు ఎక్కం ఐదు ఎక్కం ఐదులో ఒకసారి, పదిలో రెండు సార్లు. సో మొత్తం మీద ఆన్సర్ ఎంత వచ్చింది? ఒకటి బై రెండు అనేది వచ్చింది. క్యాన్సిల్ చేశాను, సాధ్యమైనంత వరకు క్యాన్సిల్ చేయగలిగాను. ఒకటి బై రెండు వరకు క్యాన్సిల్ చేయగలిగాను. ఆ ఒకటి బై రెండు అనేది వేశాను. ఇప్పుడు మీరు ఈ లాస్ట్గా ఇక లాస్ట్గా ఒకే ఒక లెక్క ఉందండి, అదే బీ లెక్క. ఆ బీ లెక్కకి ఆన్సర్ చెప్పండి. మూడు బై ఐదు అవతలకి వెళ్తే రెసిప్రోకల్ ఎంత అయింది? ఐదు బై మూడు అయింది. అక్కడ ఇంటూనే చేయాలి, అర్థమైందా? చేసి మొత్తం మీద మనకు ఆన్సర్ కావాలి, ఆన్సర్ చేయండి. Thank you.